Sabarmati railway station.
नौ शून्य एक साबरमती वेरावळ पोताना निर्धारित समय।
Okay, Sabarmati B G railway స్టేషన్కి వచ్చిన, అది మన సోమనాథ్ వెళ్తున్నా. So five twenty five Vande Bharat Express ఇక్కడ నుండి, బట్ ఫోర్ థర్టీకి వచ్చేసిన, అది పరిస్థితి. Hello guys, my my dear brothers and sisters. నేను సబర్మతి స్టేషన్లో, రైల్వే స్టేషన్లో ట్రైన్ తీసుకున్న వందే భారత్. అక్కడ నుండి వెరవల్ వెరవల్ స్టేషన్కి వెళ్తుంది. ఆ వెరవల్ స్టేషన్ నుండి సోమనాథ్కి ఆటోలో వెళ్తాను అనమాట. అప్రాక్సిమేట్లీ సిక్స్ కిలోమీటర్స్ ఉంది వెరవల్ స్టేషన్ నుండి సోమనాథ్ టెంపుల్కి. ఓకే, యా చూడండి. Yeah, thank you. Om నమః శివాయ. సోమనాథ్ టెంపుల్లోకి మొబైల్స్ అలో చేయట్లేదు. అక్కడ దారి మధ్యలో మనకి మొబైల్ డిపాజిట్ కౌంటర్ ఉంటుంది, అక్కడ డిపాజిట్ చేసుకుని వెళ్ళాలి అది. సో అందుకే బయట తీసాను. నాకైతే సముద్రం దగ్గరికి వెళ్ళగానే ఒక రకమైన ఒక డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ ఉంటుంది. అది అందరికీ ఇలాగే ఉంటుంది అనుకుంటున్నా ఎక్స్పీరియన్స్. అంటే చాలా పెద్దగా ఉంటుంది కదా, చాలా చాలా స్కేల్ చాలా పెద్దగా ఉంటుంది, చాలా వాటరు, అది అనంతం, ఇన్ఫినిటీ ఫీల్ అవుతాం మనం సముద్రం దగ్గర. మనం ఇన్ఫినిటీ అని చదువుకుంటాం కదా, అనంతం అనేది చదువుకుంటాం కదా, అనంతం అది ఇక్కడ కనబడుతుంది. మనం ప్రాక్టికల్గా ఎక్స్పీరియన్స్ చేయాలంటే సముద్రం అనంతంలా కనబడుతుంది. తర్వాత సౌండ్, ఆ ఆ సౌండ్ ఒక సముద్రము సముద్రపు అలల హోరు ఎలా ఉంటుందంటే, మన లోపల భావోద్వేగాలు అప్పుడప్పుడు ఎలా ఉంటాయో కొన్ని క్ష- కొన్ని సందర్భాల్లో అలాగా సముద్రపు అలలు ఆ సౌండ్ ప్రతిబింబిస్తుంది మన లోపలున్న ఫీలింగ్స్ అన్నమాట. యా,
జై శ్రీరామ్.
ఈ ప్రదేశం వచ్చేసి త్రివేణి సంగమము. ఇక్కడ మూడు నదులు కలుస్తున్నాయి. ప్రత్యేకత ఏంటంటే సరస్వతి నది ప్రత్యేకము. సరస్వతి నది, కపిల నది అండ్ హిరణ్ నది. ఈ మూడు నదులు కలిసే ప్లేస్ త్రివేణి సంగమం. టెంపుల్కి చాలా దగ్గరలో ఉంటుంది. అప్రాక్సిమేట్లీ వన్ కిలోమీటర్ లోపల అనుకుంటా. రామ్ మందిర్ దాటిన తర్వాత త్రివేణి సంగమం వస్తుంది. చాలా మంచి ఎక్స్పీరియన్స్. యా.
Triveni Sangamam, Somnath.
हाँ, तेरे तो सारी भाग जाएंगी, तेरे धोरे आ जाएंगी।
చండ తాండవం తనోతు నశివ. హర శివ హర హర మహాదేవ్ శంభో శంకర హర హర మహాదేవ్ శంభో శంకర.